అధ్యక్ష మదనపల్లి ఆటోనగర్ దాదాపు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇది పెండింగ్ ఉంది అధ్యక్ష నేను మీ ద్వారా కోరేది ఏమంటే ఏపీఐసి డిపార్ట్మెంట్కి తక్షణం ఆటోనగర్ క్లియర్ చేసి ఆ కొద్దిగా ల్యాండ్ ఎక్విజిషన్లో కోర్ట్ కేసు ఉంది అధ్యక్ష దాంట్లో క్లియర్ చేసి అది కంప్లీట్ చేయాలని కోరుతూ అదేవిధంగా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు మదనపల్లికి వచ్చినప్పుడు మదనపల్లికి జిల్లా హెడ్ క్వార్టర్స్ చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది అధ్యక్ష అది చాలా అవసరం పద్దెనిమిది వందల ఎనభైలో పద్దెనిమిది వందల అరవైలో మడ్రాస్ రాష్ట్రం ఉన్నప్పుడే మదనపల్లికి సెకండ్ అడ్మినిస్ట్రేటివ్ పాయింట్ లాగా గుర్తి చాలా అవసరం ఉంది అధ్యక్ష అదే కాకుండా మదనపల్లి ఈరోజు దాదాపు టౌన్ రెండు లక్షల జనాభా ఉంది అధ్యక్ష దానికి రోడ్స్ వైడ్నింగ్ చాలా అవసరం ఉంది దయచేసి రోడ్ వైడ్నింగ్ చేస్తే టౌన్కి చాలా నెస్ట్ ఉంది దయచేసి దానికి ప్రయారిటీ పెట్టాలని కోరుతూ అదేవిధంగా మదనపల్లి నిమనపల్లి మదనపల్లి రామసముద్రం ఈ రెండు మండల హెడ్ క్వార్టర్స్కి డబల్ రోడ్ అవసరం ఉంది అధ్యక్ష ఈ రెండు డబల్ రోడ్ కూడా ఇస్తే ఎందుకంటే రోడ్ వైడ్నింగ్ చేయాలంటే దానికి చాలా నెస్ట్ ఉంది దయచేసి మీరు దీనికి ప్రత్యేక దృష్టి పెట్టాలని కోరుతున్నాను మీ ద్వారా అదే కాకుండా మదనపల్లి టౌన్ సరౌండింగ్లో డీకేటీ ల్యాండ్స్ గవర్నమెంట్ ల్యాండ్స్ చాలా ఉన్నాయి అధ్యక్ష ఈ ల్యాండ్స్ పైన చాలా పెద్ద మాఫియా ఉంది దీనిపైన ఒక స్పెషల్ టాస్క్ రెవెన్యూ స్పెషల్ టాస్క్ ఫోర్స్ పెట్టాలని చెప్పి కోరుతున్నాను అదే కాకుండా మదనపల్లి నుంచి కర్ణాటక రాష్ట్ర రాజధాని బెంగళూరు వచ్చి టూ అవర్స్లో ఉంది అధ్యక్ష జస్ట్ హండ్రెడ్ అండ్ టెన్ కిలోమీటర్స్లో బెంగళూరు ఉంది అదేవిధంగా టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ కిలోమీటర్స్లో చెన్నై ఉంది అధ్యక్ష ఇది ఎందుకంటే ఐటీ కారిడార్కి మదనపల్లి ఇస్ వెరీ మంచి హబ్ మీ ద్వారా నేను గౌరవనీయులు మన ఐటీ మినిస్టర్ మన లోకేష్ అన్న గారి రిక్వెస్ట్ చేస్తున్నాను మదనపల్లికి ఐటీ పార్క్గా ఒక హండ్రెడ్ ఏకర్స్ ల్యాండ్ అక్వైర్ చేసి ఐటీ పార్క్ క్రియేట్ చేస్తే చాలా అవసరం ఉంది అధ్యక్ష ఇది టోటలీ డిజర్వింగ్ కాన్స్టిట్యున్సీ అధ్యక్ష చాలా వెనుకబాటునానికి గురైంది గత ప్రభుత్వంలో ల్యాండ్ మాఫియా చాలా పెద్ద మాఫియా జరిగింది ఎక్కడైనా జరిగిందంటే అది మదనపల్లిలోనే జరిగింది అధ్యక్ష దానికోసం ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ పెట్టాలని చెప్పి సవినం కోరుకుంటూ సెలవు తీసుకుంటాను